Praise the Lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. మన హృదయాలను, శరీరాలను, మనస్సును స్వస్థపరచు యెహోవా స్తుతి నొందునుగాక. మార్కు సువార్త 5వ అధ్యాయము 34వ వచనం, అందుకాయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను, సమాధానము కలదానివై పొమ్ము, నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగునుగాక అని ఆమెతో చెప్పెను. ఈ యొక్క ఇదంతా మనకి తెలిసిందే. రక్తస్రావం కలిగిన స్త్రీ యేసయ్య దగ్గరకు రావడం. 12 సంవత్సరాల నుంచి ఆమె ఎంతో నలిగిపోతూ ఉంది, ఎంతో బాధపడుతూ ఉంది. తెలిసిన డాక్టర్స్ అందరి దగ్గరికి వెళ్ళింది. ఎవరే డాక్టర్ చెప్తే ఆ డాక్టర్స్ అందరి దగ్గరికి వెళ్ళింది. కానీ డాక్టర్స్ వల్ల ఏమాత్రము నయం కాలేదు సరికదా, ఇంకా ఇంకా పరిస్థితి ఘోరంగా మారిపోయింది. సో ఇప్పుడు డాక్టర్స్ మేమేమీ చేయలేమని చెప్పారు. ఫ్రెండ్స్, బంధువులు అందరూ ఇక మేము చేయగలిగిన సహాయాన్ని మేము చేసాం, ఇక మా వలన ఏమీ కాదని వారు కూడా విడిచిపెట్టేశారు. సో ఇక్కడ డాక్టర్స్ విడిచిపెట్టేశారు, బంధువులు, స్నేహితులు అందరూ విడిచిపెట్టేశారు. అప్పుడు యేసయ్య స్వస్థపరుస్తారు అనే విషయాన్ని తను విన్నది. అయితే విశ్వాసాన్ని మాత్రం తను ఎక్కడ విడిచిపెట్టలేదు. నేను యేసు వస్త్రాన్ని ముట్టుకుంటే చాలు నాకు స్వస్థత కలుగుతుంది అనే దృఢ నిశ్చయత ఆమె కలిగి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన వస్త్రమును తాకిన ఎడల నేను స్వస్థత పొందేదను అని ఆమెలో చాలా ఆశ, నమ్మిక, ఆ నిరీక్షణ, విశ్వాసము కలిగి ఆమె జీవిస్తూ ఉంది. సరే, యేసు దగ్గరకు తను వచ్చింది. లోపల తను ఎంత నలిగిపోతూ ఉందో ఎవ్వరికి చెప్పుకోలేకపోతూ ఉంది. అందరి చేత మరి విడిచిపెట్టబడింది. ఇక ఎవరికి చెప్పుకోవాలి బాధ, ఇంక నేను ఎవరికి చెప్పలేనని చాలా లోపల నలిగిపోతూ ఉంది. ఎవరైతే లోపల హృదయంలో నలిగిపోతూ బాధపడుతూ ఉంటారో వారిని యేసయ్య చూస్తూ ఉన్నాడు. యేసయ్య ఆమెలో ఉన్న విశ్వాసాన్ని చూచాడు. ఆమె యొక్క విశ్వాసమే యేసు ప్రభు వారి యొక్క శక్తిని కదలించింది. విశ్వాసం లేకుండా ఎవ్వరు కూడా తండ్రిని సంతోషపరచలేరు. సో తన యొక్క విశ్వాసము దేవుడు దేవుడు సంతోషించే విధంగా తన యొక్క విశ్వాసం బలంగా ఉంది. అందుచేతనే యేసయ్య ఆమె హృదయంలో తనకున్న విశ్వాసాన్ని చూచారు. అందుకే యేసయ్య అంటూ ఉన్నారు, సమాధానముతో వెళ్ళుము అని యేసయ్య ఆమెకు చెప్పారు. సో యేసు చెప్పిన మాటలు కేవలం శరీర స్వస్థత మాత్రమే కాదు, మనసు స్వస్థత, ఆత్మకు స్వస్థత కూడా అక్కడ ఆమె పొందుకుంది. ఆమె యొక్క విశ్వాసము స్వస్థతను కలుగు చేసింది. ఆమె యొక్క విశ్వాసము స్వస్థపడేటట్టుగా చేసింది. అంతేకాకుండా మనం యేసు యొక్క వస్త్రాలు తాకిన చోటే పూర్తిగా ఆమె స్వస్థతను పొందుకుని ఉన్నది. సో మనం చాలాసార్లు మన బలహీనతలతో, సమస్యలతో ప్రభు దగ్గరికి మనం వచ్చినప్పుడు ప్రభు నన్ను స్వస్థపరుస్తారులే అని మనం రావద్దు. ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు అందరూ విడిచిపెట్టేసిన ప్రభు నన్ను విడిచిపెట్టలేదు, ప్రభు నాకు స్వస్థత ఇచ్చారు అనే నమ్మికతో వచ్చినప్పుడు మనము తాకిన వెంటనే, యేసును చూచిన వెంటనే ఆ అద్భుతం మన జీవితాల్లో జరుగుతూ ఉంది. అంటే మన జీవితంలో ఒక అద్భుతం జరగాలి అంటే యేసు యందు మనకున్న విశ్వాసాన్ని బట్టే అద్భుతం మన జీవితాల్లో జరుగుతూ ఉంది. దానికి సాదృశ్యం ఎవరు అంటే 12 సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడిన ఆ స్త్రీయే. ఎన్ని సంవత్సరాల నుంచి నలుగుతున్నావు, ఎంతకాలం నుంచి నువ్వు బాధపడుతున్నావు, ఇది బాగా క్రానిక్ అయిపోయింది, ఇది ఎవరి వల్ల కాదు అని మన డాక్టర్స్ మనకు చెప్పొచ్చేమో, కానీ యేసు ఎన్నడూ ఆ మాట చెప్పరు. ఆయన మన విశ్వాసాన్ని చూస్తూ ఉన్నారు. మన విశ్వాసాన్ని బట్టే మనకు స్వస్థత అనేది వస్తుంది అనే విషయాన్ని ప్రభు మనకి తెలియచేస్తూ ఉన్నారు. కాబట్టి మన పరిస్థితులు ఏవైనా కానివ్వండి, విశ్వాసముతో యేసు దగ్గరకు వచ్చినప్పుడు మన విశ్వాసాన్ని చూచి యేసయ్య మనకు స్వస్థతను ఇస్తూ ఉన్నారు. ప్రార్థిద్దామా. సకలాశీర్వాదములకు కారణభూతుడమ్మ యెహోవా పరిశుద్ధుడా, మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన నమ్మదగిన దేవుడు, కృప కలిగిన దేవుడు తండ్రి, మా సమస్య ఎంత పెద్దదైనప్పటికీ మాకున్న విశ్వాసాన్ని బట్టి మాత్రమే నాయన మీరు కార్యాలు చేయడానికి సంసిద్ధంగా ఉన్నారు. నాయన ఇక్కడ ఈ స్త్రీ 12 సంవత్సరాల నుంచి ఎంతో నలిగిపోతూ వచ్చింది, ఎన్నో విధాలుగా తిప్పలు పడింది, హాస్పిటల్స్కి వెళ్ళింది, డబ్బు ఖర్చు పెట్టుకుంది, ఎవరి వల్ల ఏమీ కాలేదు. అందరూ విడిచిపెట్టిన తర్వాత మీ గురించి తెలుసుకుంది, గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉంది, గొప్ప స్వస్థతను తను పొందుకుంది. నాయన ఎవరు ఏ శ్రమలో, ఏ విధమైన పరిస్థితిలో నాయన హృదయాల్లో కృంగిపోతూ ఉన్నారో అట్టి బిడ్డలందరి కొరకు నేను ప్రార్థిస్తూ ఉన్నాను. నాయన ఈ యొక్క 12 సంవత్సరాల నుంచి బాధపడిన ఆ స్త్రీ తన జీవితంలో తనకున్న విశ్వాసము మరి నాయన బలహీనతలతో, బాధలతో, సమస్యలతో నలుగుచున్న బిడ్డలకు కూడా అటువంటి విశ్వాసమునిచ్చి నాయన అటువంటి స్వస్థత వారు పొందుకున్నట్లుగా, కుమారి నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచెనని యేసు చెప్పినట్లుగా ఒక్కొక్కరి జీవితంలో ఆ మాట వారికి పలకబడ్డానికి, వారి విడుదల స్వస్థత పొందుకోవడానికి మీ కృపనిచ్చినందుకు మీకు స్తుతులు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.